Kethavath Padma team Lions, K Durga Y Kavitha Lions. ఒక్కసారి చెక్ చేసుకొని ఏమైనా కూపన్స్ రానట్లయితే కనుక చెప్పేసి ఇక్కడ క్లోజ్ చేసి మనం వాటిని మరి క్లోజ్ చేయడం జరుగుతుంది. రావాల్సినటువంటివి ఏమైనా ఉంటే దయచేసి సిసి డిపార్ట్మెంట్ దగ్గరకు వచ్చి సమాచారం ఇవ్వాల్సిందిగా.
తరపు నుంచి కస్టమర్స్ కూపన్స్ ఎవరైనా రాని వాళ్ళు ఉంటే వాళ్ళకి కంపెనీ మేనేజ్మెంట్ చెప్పిన టైం ప్రకారంగా 5 o'clock వరకు రావాలని చెప్పడం జరిగింది. సో ఆల్మోస్ట్ 6 o'clock అవుతుంది, 5:45 అవుతుంది. మరి రాని పక్షం ఏదైనా ఉంటే అది కస్టమర్ తప్పే, చెప్పకపోతే అది మార్కెటర్ తప్పే, మరి మేనేజ్మెంట్ తప్పైతే ఏమి ఉండదు. సో ఎవరైనా రాని వాళ్ళు ఉంటే తర్వాత వచ్చి ఎక్స్క్యూజ్ చేసినా రిక్వెస్ట్ చేసినా తర్వాత ఆప్షన్ లేదు, ఎందుకంటే తీసిన తర్వాత లక్కీ డ్రాని మళ్ళీ తీయలేం కాబట్టి. సో అది వాళ్ళదే ఫాల్స్, మరి కంపెనీ నుంచి అయితే ఎలాంటిది ఉండదు. సో మరి ఒకసారి స్టార్ట్ చేసేసుకుందాం. ఇక్కడ చిన్నపిల్లలు ఎవరైనా ఉన్నారా? ఇక్కడ బాలకృష్ణుడు ఉన్నాడు, చిన్న బాలకృష్ణుడు ఉన్నాడు. సో ఫస్ట్ కూపన్ సార్తో తీపిద్దాం, ఓకేనా? మిస్టేక్ పడద్దు. ఫస్ట్ అనౌన్స్ చేయడం జరుగుతుంది, తర్వాత సెకండ్ కూడా. దీన్ని ఒకసారి షేక్ చేసి నీ చేతులు తిన్నాను. ఫస్ట్ ఒకటే చెప్పలేము, మీద రావచ్చు. చరణ్ ఎవరినన్నా? ఏ క్లాస్? Tandakal 9th class Charan. పెట్టు. ఓకే.
ఓకే, ఏ ప్రాజెక్ట్ లో రావాలనుకుంటున్నారు? ఏ ప్రాజెక్ట్ లో వస్తే బాగుంటుంది? ఏది? హెచ్ఆర్సీనా? గ్రీనరీ ఉంటుందా? సో ఎక్కువ పీపీస్ కట్టిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో మరి వాళ్ళ అదృష్టం హెచ్ఆర్సీ అని ఎవరైతే పలుకుతున్నారో ఆ ప్రాజెక్ట్ లోనే రిసిప్ట్ వెళ్ళడం జరిగింది. మరి ఆ అదృష్టవంతులు ఎవరో, ఆ టీం ఎవరో, మరి ఏ టీంకి రావాలనుకుంటే ఒకసారి మీ నోటి ద్వారా. ఏ టీం?
పైన సదా దేవతలు ఉంటారు, వాళ్ళకే వస్తుంది.
నాకు సందర్భంగా పడుతుంది. సోల్జర్స్ ఎక్కడ వినబడతలేదు పేరు. ఓకే, మొత్తుకున్నా మొత్తుకోకపోయినా మాకే వస్తాను కాన్ఫిడెంట్ ఉంటుంది.
టీం పేరు, టీం పేరే చెప్పు ఫస్ట్.
ఓకే, ఓ నిజమే, తదాస్తు దేవతలు ఉన్నట్టుంది పైన అనుకున్నట్టే అర్చనలోకే వచ్చింది. సో పాస్బుక్ నెంబర్ వచ్చేసి 44, passbook number 44, HRC project, customer name వచ్చేసి బచ్చలి వెంకటస్వామి. సో ఈ యొక్క కస్టమర్ 5 గ్రామ్ గోల్డ్ రింగ్ ని తన సొంతం చేసుకోవడం జరిగింది. సో ఇది ఇలాగే పట్టుకోండి సార్. టీమ్స్
మాట్లాడేయడం
మీతో వచ్చింది. క్యాప్ ఓపెన్ చేసి కళ్ళు మూసుకుని అప్పుడు ఓపెన్ చేయండి. ఒక్క
చూసుకోవచ్చు అండి అందరు. ఫోటో తీసుకోండి, డౌట్ ఏముంటే. అందరు జరగమని.
మరి అసలైన గిఫ్ట్ 10 గ్రాముల గోల్డ్. అసలే బంగారం ధర ఆకాశాన్ని అంటుతుంది. 1,00,000 రూపాయల తులం ఉన్నటువంటి సందర్భం. మరి ఈ 10 గ్రాముల చైన్ ఎవరి సొంతం చేసుకోబోతున్నారో,
ఏ ప్రాజెక్ట్కి వెళ్ళాలనుకుంటున్నారు?
మరి ఈ 10 గ్రాముల గోల్డ్ సంబంధించిన చైన్ ఏ ప్రాజెక్టుకు వస్తే బాగుంటది? ఏ ప్రాజెక్టు? హెచ్ఆర్సి, హీల్స్, ఇంకా సిఎస్సి ఒకటే ఉంది కదా, అన్ని ప్రాజెక్టులకు వెళ్తా. ఓకే, మరి టీం ఏదనుకుంటున్నారు? పేరు చెప్తా, తర్వాత పాస్బుక్ నెంబర్ చెప్తా. సో అనుకున్నట్టుగానే మన ఎస్బిఎం కి ఒక మలుపు రాయిగా వచ్చినటువంటి ప్రాజెక్టు శ్రీశైలం టీ జంక్షన్ లో ప్రకృతి ప్రాజెక్ట్ అనేది మనకు ఒక ఐకానిక్ ప్రాజెక్టు హైవే ఫేసింగ్ తోటి కలిగి ఉంది మన SBM కి. సో మరి ఆ ప్రాజెక్ట్ లో ఈ చీటీ రావడం జరిగింది. మరి పాస్బుక్ నెంబర్ వచ్చేసి 1 8 1కు 8కు మధ్యలో 7. Team super star నుంచి బొంగురి రాములకి.